ఏడడుగుల బంధం పార్ట్ 147 రచన మీనా కుమారి గారు. రాజశేఖర నిలయం సందడి సందడిగా ఉంది. బయట పెద్ద హాల్లో అందరూ సోఫాలో, దివాన్ కాట్ల మీద, కుర్చీల మీద కూర్చునున్నారు. దేవిక, సుప్రజ, యశోద కింద చాపల మీద వేసుకొని కూర్చున్నారు. ధనుంజయ్ గారు పడుకొని నిద్రపోతున్నారు. దుర్గమ్మ గారి చుట్టూ రవివర్మ, ధరణి, గీతిక, దేవ, రాజా, రవలి, మురళి కూర్చునున్నారు. శ్రీనివాసరావు గారు, ఆనంద్ గారు, నారాయణరావు గారు ముగ్గురు కూడా సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. వ్రతం జరిగిపోయాక, అన్ని కార్యక్రమాలు అయ్యాక ఇంటికి చేరిన వారు పెళ్లి జరిగిన తీరు, ఆ విశేషాలను చాలా గొప్పగా, అద్భుతంగా, ఆనందంగా చెప్పుకుంటున్నారు. దుర్గమ్మ గారు మాట్లాడుతూ ధనుంజయ్ గారి వైపు చూసి, మీ నాన్నగారు చేసిన దేశసేవ ఫలితం ఎక్కడికి పోలేదు. ఆ ఫలితం ఇప్పుడు మీ పిల్లల భవిష్యత్తులో కనిపిస్తోంది అంటూ ఉన్న దుర్గమ్మ గారి మాటలకు శ్రీనివాసరావు గారు, ఆనంద్, యశోద చూసి నిజమే అంటున్నట్లు నవ్వారు. అది నిజం అత్తయ్య గారు అన్నారు దేవికా, సుప్రజ. ఎప్పుడూ జీవితంలో ఇటువంటి పెళ్లి కార్యక్రమాలు నేను కూడా చూడలేదు అంటున్న దుర్గమ్మ గారి వైపు చూసి, అసలు ఇలాంటి పెళ్ళిళ్ళు మేము కూడా చూడలేదు, వినలేదు కూడా అత్తయ్య గారు అని చెప్పారు నారాయణరావు గారు. అవును, చాలా చాలా ఆనందంగా జరిగిపోయింది. మన కుటుంబ విషయాలలో శుభకార్యాలు, శుభమైన విషయాలు జరిగాయి. ఈ కళ్యాణ వేడుకలో భాగంగా మీ తాతగారు కూడా మనల్ని చేరుకోవడం మరింత సంతోషం అంటూ ధరణి వాళ్ళ అందరి వైపు చూస్తూ నవ్వింది దుర్గమ్మ గారు. చిన్నరాజా రాక, కృష్ణవర్మతో శ్రావణికి పెళ్లి, మీ తాతగారు ఇంటికి చేరడం, గీతిక అనుకోకుండా నిలతప్పడం ఇవన్నీ కూడా రాజశేఖర నిలయానికి శుభమైన సూచకాలు అని దుర్గమ్మ గారు అంటుంటే ప్రతి ఒక్కరూ పెళ్లి మొదలైనప్పటి నుండి జరిగిన సన్నివేశాలను చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. గీతిక వాళ్ళ నానమ్మ దగ్గర కూర్చుంది. ఏదో డాక్టర్ చదవాలి అన్నావు, ఈ మధ్యలో పిల్లలు వద్దు అనుకున్నారు అన్నావు, మరి ఇదేమిటి అంటూ నవ్వింది దుర్గమ్మ గారు గీతిక బుగ్గగల్లి. దేవుడిస్తాడు పిల్లలను అంటావుగా నానమ్మ, ఇది అంతే అంటూ నవ్వింది గీతిక. ధరణి గీతిక నెత్తి మీద ఒకటి వేసి, వాళ్ళు తీసుకున్న జాగ్రత్తల లోపాలు నానమ్మ అంటూ నవ్వేసింది. మా మనవళ్ళు మామూలు వాళ్ళు కాదు, గట్టి వాళ్ళు, గొప్ప వాళ్ళు అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. రాజా వచ్చి తమ్ముణ్ణి ఎత్తుకొని వాళ్ళ నానమ్మ దగ్గర కూర్చున్నాడు. రాజా, బాగా చదువుకోవాలి నువ్వు. మనకు ఆరోగ్యంలో ఏ లోటుపాట్లు వచ్చినా కూడా చూడు, ఒక డాక్టర్ కోసం మనం పరిగెత్తుతూ ఉంటాము. మీ బావ కృష్ణవర్మ గారిని చూస్తున్నావుగా, ఎంత పెద్ద డాక్టర్, అది కూడా వృత్తినే దైవంగా భావించినవాడు. అదే దారిలో నువ్వు కూడా నడవాలి రాజా అని చెప్పారు దుర్గమ్మ గారు. ఆ విషయం నేను ఎప్పుడో నిర్ణయించుకున్నాను నానమ్మ.
అని చెప్పాడు రాజా. మన కుటుంబాలలో నువ్వు, శ్రావణి, కృష్ణవర్మ ముగ్గురు డాక్టర్లు ఉంటారు అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. చెప్పండమ్మమ్మ, చదవమంటే నేను కూడా జాయిన్ అవుతాను అంటున్న రవివర్మ మాటలకు అందరూ నవ్వారు. ఇంకొక 4 నెలలు ఉంటే చిచ్చర పిడుగు ఎవరో ఒకరొస్తారు మీ ఒడిలోకి, అప్పుడుంటుంది అసలైన చదువు అంటున్న దుర్గమ్మ గారి మాటలకు అందరూ నవ్వేశారు. మొత్తానికి గీతిక వాళ్ళు కాస్త గ్యాప్ ఇచ్చారు. లేకపోతే ధరణి విషయం, గీతిక విషయం ఒకేసారి వస్తే ఇబ్బంది పడేవాళ్ళు నా కోడళ్ళు కొడుకులు అన్నారు దుర్గమ్మ గారు. అలా సరదా సరదాగా మాట్లాడుకుంటూ సందడిగా కాసేపు జరిగిపోయింది కాలం. రాజశేఖర్ నిలయంలో, రాధికా నిలయంలో దామోదరవర్మ గారికి బాగా దగ్గు వచ్చినట్టు అనిపించడంతో కృష్ణవర్మకు మెలకువ వచ్చింది. అక్కడికి పెళ్లిలో తాతగారు ఏమీ తినకుండా జాగ్రత్తలు తీసుకోమని మనుషులను కూడా పెట్టాడు కృష్ణవర్మ. ఏదో ఒకటి తిని ఉంటారు అని పైకి లేచాడు కృష్ణవర్మ. డాక్టర్ గిట్ తీసుకెళ్లి ఏమైంది తాతగారు అంటూ అడిగాడు. ఏమీ లేదురా, ఏ విషయంలో అయినా పథ్యం చేయగలిగినా నేను బొబ్బట్టు చూస్తే మాత్రం లొంగిపోతాను. ఒకటి తిన్నాను అంతే అన్నారు దామోదరవర్మ గారు. మీరు ఒకటి అని చెప్పారు అంటే నాకు డౌటే, నిజం చెప్పండి, ఇంజెక్షన్ చేస్తాను అన్నాడు కృష్ణవర్మ. నిజం చెప్పాలి అంటే అంటూ ఒక వేలు తర్వాత మరొక వేలు, ఆ తర్వాత ఇంకొక వేలు చూపించారు దామోదరవర్మ గారు. అయితే 25 పాయింట్లు ఎక్కువ చేయాల్సిందే మీకు ఇంజెక్షన్ అంటూ వెంటనే ఇంజెక్షన్ చేశాడు కృష్ణవర్మ. ఏముందిరా, నీ పెళ్లి చూడాలి అనుకున్నాను, చూశాను, ఇంకెందుకు, హాయిగా అన్నీ ఇష్టమైనవి తినేసి వెళ్ళిపోతాను త్వరగా మీ నానమ్మ దగ్గరకు అంటూ నవ్వారు దామోదరవర్మ గారు. సరిపోయింది, పెళ్లి చేస్తే సరిపోయిందా? బిడ్డలు పుట్టాక చూడరా వారి మంచి చెడ్డలు ఎవరు పట్టించుకుంటారు? నాకు తెలీదు, నేను డాక్టర్గా నా వృత్తిలో నేనుంటాను. ఇక నా భార్య శ్రావణి చదువుకుంటూ ఉంటుంది. పిల్లల్ని పట్టించుకోవాల్సినది మీరే అంటూ నవ్వాడు కృష్ణవర్మ. ఒరేయ్, మీ బాధ్యతలు తర్వాత, ముందు పిల్లల్ని కన్నప్పుడు వాళ్ళ బాధ్యతలు కూడా మీరు పట్టించుకోవాలి అంటూ నవ్వారు దామోదరవర్మ గారు. శ్రావణికి మెలకువ వచ్చి అక్కడ మాటలు వినిపిస్తుంటే తను కూడా వెళ్ళి నిలబడింది. నిన్నటి వరకు అల్లరిగా ఏమీ తెలియని అమ్మాయిలా అటూ ఇటూ పరిగెత్తుతూ తిరిగిన శ్రావణి ఈనాడు ఇంటి కోడలిగా తల వంచుకొని పైట చెంగు జాగ్రత్తగా కప్పుకొని మరీ నిలబడింది. ఆశ్చర్యంగా చూశారు దామోదరవర్మ గారు. చూడమ్మా శ్రావణి, నేను నీకు తాతగారిని, నీ ఇష్టం వచ్చినట్లు అల్లరి చేయవచ్చు. కృష్ణవర్మ ఏదైనా అల్లరి చేస్తే నాకు కంప్లైంట్ ఇవ్వచ్చు. మనిద్దరం కలిసి వాడికి బుద్ధి కూడా చెప్పవచ్చు అలా కొత్త కోడలిగా మొహమాటంగా నీ ఆనందాన్ని లోపల దాచుకొని ఉండాల్సిన అవసరమే లేదు. ఇదివరకు నువ్వు ఎలా చిన్నపిల్లలా ఉండేదానివో అలాగే ఉండొచ్చు హాయిగా అంటూ నవ్వేశారు దామోదరవర్మ గారు. పకపకా నవ్వేసింది శ్రావణి. అంటే మీ ఇద్దరూ కలిసి నన్ను భయంలో పెడతారా? మీరు ఒక పార్టీ చేరి నన్ను భయంలో మీరు పెడతారు, లేక మిమ్మల్ని భయంలో నేను పెడతాను. సిద్ధంగా చూడండి చూడడానికి అన్నాడు కృష్ణవర్మ కొంచెం. వాళ్ళ తాతగారి మాటలకు వాళ్ళిద్దరికీ నవ్వులకు ముచ్చటైన ఉక్రోషంతో. చూడమ్మా వాడి ముఖం ఎలా అయిపోయిందో అంటూ దామోదరవర్మ గారు ఒకటే నవ్వు. శ్రావణి మరింత నవ్వులు. లోపలికి వెళ్ళాడు కృష్ణవర్మ. శ్రావణికి దామోదరవర్మ గారు రాధికా గారి విషయాలు చెబుతూ ఉంటే తన రూంలోకి వెళ్ళి దోమతెర వేసుకొని పడుకున్నాడు కృష్ణవర్మ. కాసేపటికి మాటల్లో పడిపోయాము. మీ ఆయన అలుగుతాడు తల్లి, వెళ్ళు అంటూ నవ్వారు దామోదరవర్మ గారు. తాతగారు కృష్ణవర్మ గారు అలుగుతారా అన్నది ఆశ్చర్యంగా శ్రావణి. అయ్యో అలగడం మా వంశ ఆచారం తల్లి. అలక విషయంలో మాకన్నా రెండు ఆకులు ఎక్కువే చదివాడు కృష్ణవర్మ. ఒకసారి వాడు డాక్టర్ కోర్స్ చదువుకుంటాను అంటే మనకెందుకురా, మనకు ఎన్ని ఆస్తులున్నాయి అన్నాను. అన్నే నేను పొరపాటుగా. అంతే, కారణం చెప్పకుండా అలిగేశాడు. తర్వాత చెప్పుకుందాం మరికొన్ని విషయాలు, వెళ్ళు అన్నారు దామోదరవర్మ గారు నవ్వుతూ. దేవుడి గది ముందు ఉన్న దివాన్ కాటుపై కృష్ణవర్మ లేరు. తన గదిలోకి వెళ్ళారా అనుకుంటూ వెళ్ళింది శ్రావణి. శ్రావణి అందుల సవ్వడి వింటున్న కృష్ణవర్మ అబ్బా అంటూ మూలుగుతూ ఉన్నాడు. శ్రావణికి భయం వేసింది. ఏమైంది కృష్ణ అనబోయి, అయ్యో పెళ్లి జరిగిపోయింది కదూ, పేరెందుకు, ఏమనాలి, ఆ ఏమండి ఏమిటి అంటూ వచ్చింది శ్రావణి. అబ్బా అంటున్నాడు కృష్ణవర్మ. బాగా నొప్పిగా ఉందా, ఎక్కడో తెలియాలిగా నాకు అన్నది కొంచెం బాధగా శ్రావణి. ఏం చెప్తావు, ఇక్కడ ఒకటే నొప్పి అన్నాడు గుండెల మీద చెయ్యి వేసుకుని కృష్ణవర్మ. అయ్య బాబోయ్, గుండెల్లో నొప్పి, మీరు డాక్టర్ గారు కదా, ఎలా ఉందో మీ ఆరోగ్యం చూసుకోవచ్చు అంటూ అక్కడ ఉన్న డాక్టర్ కిట్ తీసుకువచ్చింది శ్రావణి. బీపీ నార్మల్ అని చెబుతూ ఉన్న శ్రావణి వైపు చూస్తూ నొప్పి ఇక్కడకు పాకింది అంటూ పొట్ట భాగాన్ని చూపించాడు. గ్యాస్ ప్రాబ్లం అన్నది శ్రావణి. అది తెలిస్తే నేనెందుకు బాధపడతాను, కుదురుగా ఒకచోట నొప్పి ఉంటే అనుకోవచ్చు. ఇలా నొప్పి వచ్చినప్పుడు అలా అలా అక్కడ ఉన్న బాటిల్లో నూనె రాసేది అన్నాడు కృష్ణవర్మ. ఎవరు పని?
మనీషా అంటూ ఆ బాటిల్ తీసుకుని కృష్ణవర్మ దగ్గరికి వచ్చి అక్కడ కూర్చొని కొంచెం నూనె తీసుకొని అతని గుండెల మీద రాయడం మొదలుపెట్టింది శ్రావణి. అలా చెయ్యి ఇంకొంచెం పైకి అన్నాడు కృష్ణవర్మ. ఏమిటి హుషారుగా ఉండే మీరు ఇలా అయిపోతున్నారు అని బాధగా చూసింది శ్రావణి. నువ్వు రాయడం ఆపకు, తర్వాత బాధపడొచ్చు కదూ అన్నాడు కృష్ణవర్మ. అవునవును అంటూ శ్రావణి నూనెను పొట్ట భాగానికి రాసింది. నాకు బాధగా ఉంది, కొంచెం నీ మీద చెయ్యి వేసుకోవచ్చా అన్నాడు కృష్ణవర్మ. వేసుకోండి, మీ బాధ చూస్తుంటే బాధగా ఉంది, తప్పుగా అనుకోవడం ఏమిటి, నేను మీ భార్యను కదూ అన్నది శ్రావణి. శ్రావణి భుజం మీద వేసిన చెయ్యి కుదురుగా ఉండక చిన్న చిన్నగా నొప్పికి అబ్బా అన్నప్పుడల్లా నొక్కుతున్నాడు కృష్ణవర్మ. అయ్యో విజయవాడ దుర్గమ్మ, ఈ నొప్పి ఎందుకొచ్చింది మా వారికి, అన్నీ సరిగ్గా చేశాము కదూ అంటున్న శ్రావణి మాటకు సరిపోయింది. మన మనసులో ఉన్నది దుర్గమ్మ తల్లికి ఎలా తెలుస్తాయి, ఆమెను పిలవకులే, నొప్పి మరింత ఎక్కువవుతుంది అన్నాడు కృష్ణవర్మ. ఏదో ప్రేమగా అలా నిమురుతుంటే దానంతటా అదే తగ్గిపోతుంది అన్నాడు కృష్ణవర్మ. ఏమిటో మొదటి రోజు ఇలా ఉంది అన్నది శ్రావణి. మొదటి రాత్రి రేపు కదా అన్నాడు కృష్ణవర్మ. అవును అన్నది శ్రావణి. చెప్పినట్లుగా నూనె రాస్తూ ఉన్న శ్రావణిని ఒక్కసారిగా గట్టిగా హత్తుకున్నాడు కృష్ణవర్మ. ఆరోగ్యం బాగా లేనప్పుడు అలా ఎందుకు అన్నది శ్రావణి. తాతగారితో కలిసి నువ్వు కూడా నన్ను అల్లాడిద్దామనుకుంటున్నారా? నా సంగతి తెలీదు, నేను కృష్ణవర్మని హహహ అంటూ నిన్ను అంటూ తనకు రాసిన నూనె మొత్తం శ్రావణి వల్లంతా అయ్యేలా చేసి ఆమె వెనక వైపు గట్టిగా ఒక్క చరుపు చరిచాడు కృష్ణవర్మ. అబ్బా అన్నది శ్రావణి. అదే మరి, నా నోటి వెంట వచ్చిన అబ్బా అన్న అరుపు నీ నోటి వెంట కూడా వస్తే బాగుంటుంది అంటూ పకపక నవ్వేశాడు కృష్ణవర్మ. అమ్మ దొంగ, మామూలు వారు కాదు మీరు అన్నది శ్రావణి. అప్పుడే ఏమైంది, రేపుంటుంది ఆ అసలైన ముచ్చట అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. సిగ్గుతో కృష్ణవర్మ గుండెలపై వాలిపోయింది శ్రావణి. కృష్ణవర్మ గుండెల మీద శ్రావణి పడుకొని ఉంటే ఏదో జర్రుమని జర్కు ఇచ్చినట్లు అనిపించింది కృష్ణవర్మకు. ఏమిటి అంటూ ఆశ్చర్యంగా చూశాడు కృష్ణవర్మ. ఏమీ లేదు ఫోను అంటూ పెట్టికోట్ జోబులోంచి నుండి తీసింది శ్రావణి. అమ్మని ఎక్కడ పెట్టేది అన్నాడు కృష్ణవర్మ అల్లరిగా నవ్వుతూ. ఏమిటా మాట్లాడే విధానం అన్నది శ్రావణి కాస్త చురుగ్గా చూస్తూ కృష్ణవర్మ వైపు. అదే మరి సెల్ ఫోన్ ఎక్కడ పెట్టావు, అందుకే మరి అలా వచ్చేసింది ఆ మాట అంతే పడక గది వరకు ఇలాగే మాట్లాడాలట పెద్దల మాట అన్నాడు కృష్ణవర్మ శ్రావణి చెవి పట్టుకుని. ఉండండి, అక్క వాళ్ళు ఫోన్ చేస్తున్నారు అంటూ శ్రావణి ఫోన్ తీసుకొని మాట్లాడబోతే స్పీకర్ ఆన్ చేసి ఇప్పుడు మాట్లాడు అన్నాడు కృష్ణవర్మ. బయటకు వెళ్ళిపోతున్న శ్రావణిని గట్టిగా పట్టుకున్నాడు కృష్ణవర్మ అల్లరిగా. ఏమిటి ఎలా మాట్లాడుతారు అన్నట్లు కళ్ళతోనే సైగ చేసింది. బతిమాలింది శ్రావణి. అయినా వినలేదు. ఏం చేస్తున్నారు అన్నది గీతిక. ఏమీ లేదక్క, రెస్ట్ తీసుకుంటున్నాను అన్నది శ్రావణి. రెస్ట్ తీసుకోవడం ఏమిటే, కాస్త అలా అలా మాట్లాడుకోవడం లేదా అన్నది గీతిక. లేదు అంటూ కృష్ణవర్మ వైపు చూసింది శ్రావణి. నువ్వొక పప్పు సుద్దవి, పిచ్చి ముఖం, అలా ఉండకూడదు అన్నది ధరణి. సూపర్ అంటూ చేతితో చూపిస్తూ పైకి వినపడకుండా నవ్వుతూ ఎంజాయ్ చేస్తున్నాడు కృష్ణవర్మ. రేపే కదా ఫస్ట్ నైట్ అన్నది గీతిక. అయితే ఏమిటి, నాకు నిద్ర వస్తుంది అన్నది శ్రావణి. అయ్యో, దీనికి ఇంకా పెళ్లి వయస్సు రాలేదు అని అందుకే అక్క అన్నది అన్నది గీతిక నవ్వుతూ. అయ్యో పాపం అని మనసులో అనుకుంటూ శ్రావణి బుగ్గగిల్లి వదిలేశాడు కన్ను కొట్టి కృష్ణవర్మ. అలా కాదు శ్రావణి, రేపు ఉన్నట్టుండి రూంలోకి వెళ్తే నీకు ఏమీ తెలీదమ్మా, కాస్త మాట్లాడుతూ దగ్గర కూర్చొని ఏదో ఒకటి చెప్పు అన్నది ధరణి. నా మీద పడుకొని ఉన్నావు అని చెప్పవే అన్నాడు కృష్ణవర్మ శ్రావణి చెవిలో చిన్నగా. ఏమే అంటావేంటి అన్నట్లు చూసింది కోపంగా శ్రావణి. పెళ్ళాన్ని అలాగే అంటారు అన్నాడు కృష్ణవర్మ చెవిలో. అబ్బా, నీకెలా చెప్పాలి, మేమిక్కడున్నాము, నువ్వక్కడున్నావు, అలా పడుకోకూడదు పిల్ల అన్నది గీతిక. ఏం చెయ్యాలి అన్నది శ్రావణి కృష్ణవర్మ వైపు చూస్తూ. అక్క ఏమి చెబుతుందో అని భయపడుతూ స్పీకర్ ఆఫ్ చేయబోతే ఊరుకోలేదు కృష్ణవర్మ. శ్రావణి నడుం మీద గట్టిగా గిల్లాడు. హా అంటూ అరిచింది శ్రావణి. ఏమైందే అన్నది ధరణి. కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడుతున్నారా పాపం కదూ అని కృష్ణవర్మ అల్లరిగా చూస్తున్నాడు శ్రావణి వైపు. చిన్నగా దూరంగా జరుగుతూ ఉన్న శ్రావణిని గట్టిగా తన ఒడిలోకి లాక్కుంటూ అల్లరి పెడుతున్నాడు కృష్ణవర్మ. పూజ అయిపోయే వరకు సరే అలాగే ఉండాలి, ఆ తర్వాత హుషారుగా ఉండాలి, చక్కగా నవ్వుతూ నవ్విస్తూ తిరగాలి అని చెప్పింది ధరణి. వద్దులే అక్క, నాకు చాలా భయమేస్తుంది కృష్ణవర్మ గారంటే అన్నది శ్రావణి. రేపొక్కరోజు మరి ఆ భయం, ఆ తర్వాత నిన్ను చూసి భయపడాల్సిందే కృష్ణవర్మ అంటూ నవ్వేసింది గీతిక. అమ్మని, అందుకే అన్నయ్యలు అలా చెప్పేది నాకు. మా పరువు ఒక్క రోజుతో పోతుందా మీ దగ్గర, నీకు రోజు ఉంటుంది లేవే అన్నాడు కృష్ణవర్మ శ్రావణి చెవిలో. అలా అన్నప్పుడల్లా శ్రావణి బొంగమూతి పెట్టుకొని ఏమిటి ఏమీ అంటావు అన్నట్లు చూస్తోంది. అక్క ఉంటానే నిద్రొస్తుంది అన్నది శ్రావణి. ఏం పిల్లో ఏమిటో అలసిపోయింది. కాదు అనడం లేదు, కానీ నిద్ర వస్తుంది నిద్ర వస్తుంది అంటుంది ఈ పిచ్చి పిల్ల. రేపేం చేస్తుందో అన్నది ధరణి. సరే పెద్దక్క, సరే చిన్నక్క, ఉంటాను మరి అన్నది. హా అని ఆవలిస్తూ శ్రావణి, రేపిక్కడికి వస్తారు కదా, అప్పుడు చూద్దాంలేవే, దానికి తెలివితేటలు మనమే నేర్పించాలి అన్నది ధరణి. అలాగే అన్నది గీతిక. వదినలు ఏమి నేర్పిస్తారు? మీరు మీ చెల్ల ఈ పప్పు సుద్ద కాదు, నేనంటే అసలు భయం లేదు అంటూ కృష్ణవర్మ మాట్లాడాడు. అమ్మో అనుకున్న ధరణి గీతిక ఇద్దరు సైలెంట్ అయిపోయారు. ఎప్పటి నుండో నా దగ్గరుంది మీ చెల్లాయి, కావాలని వచ్చి నా ఒళ్ళంతా నూనె రాసింది. ఎందుకు ఇలా రాస్తున్నావంటే అలా రాయాలంట అంటూ రాసింది. వదినలు ఇప్పుడు కూడా నా పక్కనే అతుక్కుని కూర్చొని మాట్లాడుతుంది మీతో అని చెప్పేశాడు కృష్ణవర్మ. అవునా అంటూ ధరణి గీతిక ఇద్దరూ నోరెళ్ళబెట్టారు. అవును వదినలు, మీలాగా అమాయకురాలు కాదు మీ శ్రావణి, అల్లరి పిల్ల అన్నాడు కృష్ణవర్మ కోపంతో గుచ్చినట్లు చూస్తున్న శ్రావణి బుగ్గను ఒకసారి గిల్లుతూ. హలో హలో తమ్ముడు గారు, మా మరదలికి అంత సీనెక్కడుంది? ఆ నాటకమంతా ఆడేది తమరే, నేరాలు మోసేది మా మరదల పైన అన్నారు రవివర్మ. అప్పటి వరకు పక్కన దాక్కొని అన్నీ వింటూ నిజం చెప్పారన్నయ్య. మన కృష్ణవర్మ మామూలు వాడా? అబ్బా అబ్బా ఏం బిల్డప్ ఇస్తున్నావా కృష్ణ, నీ లీలలు మా దగ్గర కాదయ్యా, మీ వదినల దగ్గర ఆడిన నాటకాలు చాలయ్యా. అల్లరి మొత్తం నీది, అమాయకురాలైన మా మరదల్ని బుక్ చేస్తున్నావా? ఎవరు లేరు ఆమెకు అనుకున్నావా అంటూ నవ్వేశారు రవివర్మ దేవ. అయ్యో నేను చెప్పేది నిజం అన్నయ్యలు అన్నాడు కృష్ణవర్మ కొంటెగా నవ్వుతూ. రాజశేఖర నిలయం వారి అల్లరి చిన్న అల్లుడు గోల ఈ అల్లరి అల్లుళ్ళకే బాగా తెలుసు అంటూ నవ్వేశారు రవివర్మ దేవ. అయ్య బాబోయ్, ఈ అన్నదమ్ములు మామూలు వాళ్ళు కాదు. అక్కడ అతనేమో అలా, ఇక్కడ వీరిద్దరూ మనకు కనబడకుండా ఇలా అని అక్కడ నుండి పక్కకు వెళ్లారు ధరణి గీతిక మనసులోనే నవ్వుకుంటూ. వదినలు మీ ఆరోగ్యాలు జాగ్రత్త, నేను చెప్పిన జాగ్రత్తలు పాటిస్తున్నారు కదూ, ఇది డాక్టర్గా నా సలహా అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ జుట్టు పీకి గట్టిగా గిచ్చి వెళ్ళిపోయింది శ్రావణి కోపంగా. నాతో పెట్టుకుంటావా? రేపు నిన్ను అల్లాడించకపోతే చూడు. అమ్మో ఎన్ని విద్యలు నేర్చాడు. అందుకే అక్క వాళ్ళు ముందే చెప్పారు, అబ్బాయిలతో చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా అని. ఎన్నబద్ధాలు. సరేలే, అక్క వాళ్ళేమైనా అనుకుంటారేమో అని చిన్న అబద్ధమాడిన మాట నిజం. దాన్ని ఆసరాగా తీసుకొని కృష్ణవర్మ గారు చేసిన అల్లరి అంతా నా మీద పెట్టేశాడు అని ఉడికిపోతూ ఉన్నది శ్రావణి. ఇప్పుడు గట్టిగా ముసుగు పెట్టుకొని పడుకొని ఉంది శ్రావణి. నెమలి పించాల విసనకర్రతో వచ్చి శ్రావణి దగ్గర కూర్చొని విసురుతూ ఉన్నాడు కృష్ణవర్మ. ఇంత కష్టపడి విసురుతూ ఉంటే అలా కప్పుకుంటావే, ఉక్కపోతగా లేదా శ్రీమతి గారు అని సుకుమారివి ఎలా తట్టుకుంటావు అంటూ దుప్పటి లాగి మరీ విసురుతున్నాడు కృష్ణవర్మ. నాతో మాట్లాడకండి, నేను మీ దగ్గరున్నట్లు తెలిస్తే అక్క వాళ్ళు వేరే రకంగా అనుకుంటారు అని నేను అబద్ధం చెప్పాను ఒక్కటి. అంత మాత్రాన నా గురించి అన్ని మాటలు అబద్ధం చెప్పాలా అన్నది శ్రావణి కోపంగా. ఇంత ఇంట్లో ఎవరున్నారు నిన్ను కాపాడడానికి? ఎందుకు ఈ పొగరు అమ్మాయికి? ఇలాగా చేస్తే అసలు ఊరుకోను అన్నాడు కృష్ణవర్మ అల్లరిగా బెదిరిస్తూ. సంతోషించాము, మర్యాదగా నా జోలికి రాకండి, ఈరోజు వ్రతం చేసుకున్నాము అన్నది శ్రావణి. అవునా భార్యామణి గారు, అప్పుడే ఆర్డర్ వేస్తున్నారా? మీ అమ్మ వాళ్ళు నిన్ను నాకు కన్యాదానం చేసేశారు. ఇక నా ఇష్టం. నిన్ను ఏమైనా చేసే అధికారం నాకే ఉంది. అడ్డు చెప్పే అధికారం నీకు కూడా లేదు పాపం అంటూ ఒక రకంగా చూస్తున్న కృష్ణవర్మను చూసి నిజంగానే ఒక రకంగా ముఖం పెట్టుకొని పైకి లేచింది శ్రావణి. తప్పించుకోలేవు నువ్వు అన్నాడు కృష్ణవర్మ. ఏం లేదు, అలా వాష్రూమ్కి వెళ్ళి వద్దామని అన్నది శ్రావణి. అయితే సరే అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. నాకు వింజామరలతో విసురుతూ చక్కటి పాట పాడుతూ అవసరమైనప్పుడు నా ఒంటికి గులాబీ నీటిని కలిపిన గంధాన్ని పూస్తూ నాకిష్టమైన వెన్న ఉండలు తినిపిస్తూ ఉండాలి. అలా నువ్వు నాకు చేసేటప్పుడు నీ తల నిండా మల్లెపూలు ఉండాలి. నీ నడుముకి వడ్డానంలా విరజాజి మాల ఉండాలి అంటూ నవ్వాడు కృష్ణవర్మ చిలిపిగా. ఇంకా ఏమీ ఉండవద్దా నెత్తిమీద నెమలిక అన్నది కోపంగా శ్రావణి. ఆ నెమలిక నాకుంటుందిగా అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. అమ్మో, నిజంగానే అల్లరి చేసేలా ఉన్నాడు అని అనుకున్న శ్రావణికి మంచి ఐడియా వచ్చింది. తాతగారు అంటూ దామోదరవర్మ గారి రూమ్ దగ్గరికి వెళ్ళి, నేను ఇక్కడే ఉంటాను. నాకు మా నానమ్మ దగ్గర పెద్దవాళ్ళ దగ్గర పడుకునే అలవాటు, భయంగా ఉంది. మీరు ఏమీ అనుకోనంటే ఇక్కడ మంచం మీద పడుకుంటాను తాతగారు, సరేనా అంది శ్రావణి. తప్పకుండా పడుకో తల్లి, కృష్ణవర్మతో పడలేవులే. ఈ ఒక్క రాత్రికి తట్టుకోవాలంటే నువ్విక్కడ ఉండడమే మంచిది అంటూ నవ్వేశారు దామోదరవర్మ గారు. శ్రావణి అక్కడే ఉన్నది.
దివానా కాట్ మీద హాయిగా పడుకుంది. కాసేపటికి తాతగారు నాకు ఏదోలా ఉంది. ఒంటరిగా పడుకోవాలంటే భయం వేస్తుంది. మీ గదిలో పడుకోవాలని ఉంది అన్నాడు కృష్ణవర్మ వచ్చి. ఒరేయ్ అల్లరివాడా, నీకు భయమేస్తుంది అంటరా? గూడెం ప్రజలకు వైద్యం చేసిన వాడివి కాసేపు ఆ పిల్లను నిద్రపోనివ్వరా అన్నాడు దామోదరవర్మ గారు పక్కున నవ్వుతూ. తాతగారు మీరే చెప్పండి, ఎటువంటి పరిస్థితుల్లోనూ భార్యను వదలకూడదు అని నాకు చెప్పారు. ఇక్కడ మీ గదిలో పడుకుంటే ఏ మగ ఎలుకో వచ్చి శ్రావణిని గాయపరిస్తే ఆనంద ఎవరికి? నాకే కదూ. ఎవరినంటారు తాతగారు? వాళ్ళ అమ్మా నాన్న నన్నే కదూ. మీకంటే పెద్ద వయసు, చటుక్కున లెగలేరు కదూ. అందుకనే నా భార్యను రక్షించుకునే బాధ్యత నాది. ఏదైనా మాట వస్తే మా మామగారు అత్తగారు నన్నే కదూ అనేది అంటున్న మనవడి వైపు చూసి, ఓరి బడవా, ఒక నిర్ణయం తీసుకున్నాక నిన్ను ఆపేవారు ఎవరు స్వామి అని కృష్ణ కృష్ణ అంటూ, నీ ఇష్టం రా కృష్ణ అన్నారు దామోదరవర్మ గారు. నిద్ర పట్టని శ్రావణికి భయంగా ఉంది. అమ్మో, ఈ గదిలోకి కూడా వచ్చేశారు. ఏదైనా రసభాస జరిగితే బయట అయితే అది ఒక రకం, తాతగారు ముందు డైరెక్ట్గా అవును అసలు నమ్మలేము. అల్లరివాడు ఈ కృష్ణవర్మ అని భయపడుతూ ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంది ముద్దుగుమ్మ శ్రావణి. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే మిస్ అవ్వకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.